కష్టము ఒకరోజు సుఖంతో అన్నదంట అన్న. అందరు నిన్నే కోరుకుంటారు, నన్ను కోరుకోరు అన్నదంట. అప్పుడు సుఖమేమన్నా తెలుసా? నీ దగ్గరకు వచ్చినాక నా దగ్గరకు వస్తారని చెప్పిందంట. కష్టపడంది ఏది రాదన్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
కలలు ఎన్నో ఉంటాయి, కష్టపడితేనే పైకి రాగలం.
అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఉదయాన్నే 6ంటికి నిద్ర లేచాను ఫ్రెండ్స్. మా పిల్లల్ని స్కూల్కి పంపించాను. టిఫిన్ ఏమీ చేయలేదు, వాళ్ళకి బయట ఇప్పించే పంపించాము. బయట వాటిల్లోనే టిఫిన్ తీసుకున్నారు, స్కూల్లోకి వెళ్ళి తింటారు. మేము ఇప్పుడే పుల్లల పొయ్యి మీద టీ పెట్టుకుంటున్నాను. మా ఆయన ఆ అపార్ట్మెంట్ కాడికి వెళ్ళాడు. చూడండి, మా రేణుకాదేవి బుజ్జి లేచారు ఇప్పుడే. హాయ్ చెప్పు బుజ్జి.
సాంప్రదాయిని సుప్పిని సుఖపోసని.
ఇప్పుడు ఈ పుల్లల పొయ్యి మీద అన్నం కూరలు కూడా వండుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్ ఏమీ రాలేదు ఇంకా. మేము ఇంకొక వారంలో అక్కడికి వెళ్ళిపోతాంగా. ఈ వారం లోపల గ్యాస్ తీసుకుంటాము. ఈ 4 రోజులు పుల్లలు ఉన్నాయి, పుల్లల పొయ్యి మీద వండుతాను ఫ్రెండ్స్. ఎటు నేను ఖాళీగానే ఉంటున్నాను, అయినా నాకు ఈ పుల్లల పొయ్యి మీద అంటేనే అలవాటు, బాగా ఇష్టం వండుకోవటం. అన్నీ దగ్గర పెట్టుకొని పుల్లల పొయ్యి మీద అన్నం కూరలు కూడా వండుకుంటాను. టీ కాగుతున్నాయి ఫ్రెండ్స్. పొయ్యి పెద్దగా ఉంది, అందుకని అటు ఇటు రాడు పెట్టి ఆ రాడు మీద తెప్పాలు పెట్టాను. చూడండి, టీ కాగాయి, దింపుకుందాం. బియ్యం కూడా కడిగి పెట్టాను ఫ్రెండ్స్. ఫస్ట్ అన్నం వండుకుంటాను. ఉదయాన్నే వంట వండుకుంటాను, ఎందుకంటే 9 అయిందంటే ఎండ మామూలుగా రావట్లేదు. నిన్న వండాను, ఎండ అయితే మామూలుగా రాలేదు ఫ్రెండ్స్, ఎదురు ఎండ. అందుకని ఉదయాన్నే అన్నం కూరలు వండుకుంటే పని అయిపోయిద్ది. టీ దింపుకొని గ్లాసుల్లో పోసుకుంటాం ఫ్రెండ్స్. మీరందరూ ఉదయాన్నే టీ తాగారా? అందరికీ గుడ్ మార్నింగ్. పొయ్యి మీద అన్నం పెట్టాను ఫ్రెండ్స్. నేను తాగటానికి గ్లాసులో టీ పోసుకున్నాను. వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు. మా బుజ్జిని తీయమంటే అటు ఇటు ఊపుతా తీసిద్ది, అందుకని నేనే తీసుకుంటున్నాను. అన్నం పొయ్యి మీద ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూడండి. కూరగాయలు అయితే ఇప్పుడు ఈరోజు పుదీనాను, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి. పుదీనా పచ్చడి చేస్తాను. కోడిగుడ్లు 4 ఉన్నాయి, కోడిగుడ్లు ఫ్రై అని పుదీనా చట్నీ చేస్తాను. ఫస్ట్ ఈ టమాటాలు శుభ్రంగా కడుక్కొని ఈ తెపాల్లో వేసుకుందాం. అన్నంలో కొంచెం ఉప్పు వేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. అన్నం ఒకసారి తిప్పుకుందాం, ఉడుకుతుంది. ఎండ చూడండి ఎలా వస్తుందో, నిప్పులాగా. అప్పుడే కొండమ్మటే ఉంటాం మేము. ఒక గంట అయితే ఎండ మామూలుగా రాదు ఫ్రెండ్స్.
అన్నం కూడా గంజి ఉంచాను ఫ్రెండ్స్, మగ్గిపోయింది చూడండి. దింపుకుందాం. టమాటాలు పచ్చిమిరకాయలు వేయించుకుందాం ఫ్రెండ్స్ ఫస్ట్ పొయ్యి మీద. తర్వాత లాస్ట్లో ఒక 5 నిమిషాల ముందర పుదీనా వేసుకుందాం. ఫస్ట్ ఉల్లి టమాటాలను పచ్చిమిర్చి వేయించుకుందాం నూనె వేసుకొని. నూనె కూడా వేసాను ఫ్రెండ్స్, మూత పెట్టుకుందాం. పుదీనా శుభ్రంగా కోసాను ఫ్రెండ్స్, కడుక్కుంటున్నాను చూడండి. పుదీనా శుభ్రంగా కడుక్కోవాలి. టమాటాలు పచ్చిమిరపకాయలు ఒకసారి తిప్పుకుందాం. చింతపండు కూడా ఇందులో వేసాను ఫ్రెండ్స్. ఇంకా మగ్గాలి, మూత పెట్టుకుందాం. గిన్నెలన్నీ ఉదయాన్నే తోమేశాను ఫ్రెండ్స్. బట్టలన్నీ కూడా ఉతికేసాను. ఇంకేమి పని లేదు, వంట చేసుకొని నేను స్నానం చేస్తాను. స్నానం చేసి ఇల్లు మళ్ళీ ఒకసారి ఊడ్చుకొని ఇంకా టీవీ చూసుకోవడమే. ఖాళీ ఈరోజు. ఖాళీగా ఉంటే టీవీ చూడటమే ఫ్రెండ్స్, లేకపోతే పనికి వెళ్తాము లిఫ్ట్ మిషన్ పనికి. మా ఆయన అయితే అక్కడ 2 అపార్ట్మెంట్లు వాచ్మెన్గా కుదిరంగా ఆ అపార్ట్మెంట్ల కాడే కూర్చుంటాడు. మధ్యాహ్నం అన్నానికి వస్తాడు, అన్నం తిని మళ్ళీ వెళ్ళిపోతాడు. టమాటాలు ఒకసారి తిప్పుకుందాం. చెప్పేందో మరేం కదా ఇప్పుడు ఇస్తుంది ఫ్రెండ్స్. ఏంది టీవీయా? టీవీ చూడిపోండి నువ్వాను బుజ్జి అను నువ్వు టీవీ చూడిపోండి ఇంట్లో కూర్చొని. వెళ్ళు ఫ్యాన్ వేసి వెళ్ళు టీవీ చూడిపోండి. మూత పెట్టుకుందాం. టమాటా ముక్కలు ఏగాయి ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. ఈ పుదీనాలో నీళ్ళు ఉంటాయి కాబట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం, కడిగాం కాబట్టి. పుదీనా తినటం వల్ల అరుగుదల కూడా చాలా మంచిది. పుదీనా పచ్చడి మనం చేసుకొని తింటే ఆకలి కూడా అయ్యిద్ది ఫ్రెండ్స్, బాగా అరుగుదల కూడా ఉంటుంది. వారానికి ఒకసారి చేసుకొని తింటే చాలా మంచిది. పుదీనా కొత్తిమీర ఆకుకూరలన్నీ మంచియే. తోటకూర మెంతికూర ఈ ఎండాకాలం ఈ ఆకుకూరలు తోటకూరలు తింటేనే చాలా మంచిది. మా ఆయన మాత్రం తినడు. కోడిగుడ్లు చికెను ఈ రెండు ఉంటే చాలు.
పుదీనా ఈ పచ్చివాసన పోయేంతవరకు తిప్పుకోవాలి. చూడండి, బాగా చేయించుకోవాలి, పచ్చివాసన ఉండకూడదు. వేగింది ఫ్రెండ్స్, పుదీనా కూడా వేగింది చూడండి. ఈ దింపుకొని పక్కన పెట్టుకుందాం, చల్లారాలి. చల్లారినాక ఇప్పుడు దింపినాక కొంచెం జీలకర్ర ఎల్లిపాయలు వేసుకుంటాను. చల్లారినాక పప్పు గుత్తి పెట్టి బాగా ఎనుపుకుంటాను ఫ్రెండ్స్. మిక్సీ వేస్తే బాగోదు, పప్పు గుత్తి పెట్టి ఎనుపుకుంటే చాలా బాగుంటుంది. దింపుకుందాం. అదే పొయ్యి మీద తెపాలు పెట్టాను. 4 కోడిగుడ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మా ఆయనకి ఫ్రై చేస్తాను ఆ పచ్చట్లో నంచుకొని తినటానికి. ఉల్లిపాయలు వేగాయి ఫ్రెండ్స్, ఎండ మామూలుగా రావట్లేదు చూడండి. ఇప్పుడు కోడిగుడ్లు వేసుకుందాం. ఎండ వస్తుంది బాగా, ఏం కానరాట్లేదు నాకైతే. కోడిగుడ్లు వేసాను ఫ్రెండ్స్. ఫస్ట్ తిప్పితే చిదురైతే అని చెప్పలేదు, ఇప్పుడు తిప్పుతున్నా. పసుపు వేసుకుందాం. పసుపు వేసాను ఫ్రెండ్స్, కొంచెం సరిపోను సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం. కూర రెడీ అయిపోయింది, దింపుకుందాం. వేడివేడిగా అన్నం, పప్పు గుత్తితో ఎనిపిన కొత్తిమీర, పుదీనా, టమాటాలు, పచ్చిమిర్చి చట్నీ, 4 కోడిగుడ్లతో చేసిన కోడిగుడ్లు ఫ్రై. మా బుజ్జి మా రేణుకాదేవికి ఆకలి అవుతుందంట, వచ్చారు. ప్లేట్లలో పెట్టిస్తాను.
తోడ పుట్టిన వాళ్ళు ఎప్పుడు తోడుగా ఉంటే మనకి ఏ ఆస్తులు అవసరం లేదు, ఏ బంగారాలు అవసరం లేదు.
మా బుజ్జి రేణుకాదేవికి అన్నం పెట్టించాను ఫ్రెండ్స్, తింటున్నారు చూడండి.
బతికున్న రోజులు ఇలా కలిసి ఉంటే చాలు.
కాలుతుందంట. టీవీలో బొమ్మలు పెట్టాను, బొమ్మలు చూస్తా అన్నం తింటున్నారు ఇద్దరు.
మన ప్రాంతంలో వర్షాలు
హాయ్ చెప్పు రేణుక, బాయ్ హాయ్ చెప్పు బుజ్జి.
మీకు నచ్చితే మీరు తెచ్చుకో, అందరూ చెప్పదండి ప్లీజ్. Bye bye bye.
చాలా సంవత్సరాల క్రితం వచ్చిందిట.
మా బుజ్జి పాట పాడిద్దంట ఒకటి.
ఈ మనం మంచినీరు తాగే బావి పూర్తిగా ఎండిపోయి కనీసం త్రాగడానికైనా నీళ్లు
పాట పాడమ్మ బుజ్జి.
పిల్లలు
వచ్చే వేసవికి పూర్తిగా ఎండిపోతుంది బాబు.
పాట పాడదు రేణుక.
అదే నాకు ఏం చేయాలో అర్థం
జోలపాట మతానే ఇందో జామి చూపించి ఇందో పక్కన బిల్లేసి అది.
ఈ సమస్యకు పరిష్కారం చూపమని రాజుగారిని అడిగితే ఏదైనా మార్గం చూపిస్తారేమో. వర్షాలు పడకపోతే రాజుగారు మాత్రం
అన్నం తినండి.
త్రాగునీటి కోసం
తిను, మొత్తం తినాలి.
సమస్య ఇలాగే ఇంకో సంవత్సరం ఉంటే మనం ఇక ఈ గ్రామం ఖాళీ చేయవలసి వచ్చేట్టుంది.
సరే భక్తులు చెప్పు ముందు పేరు.
కొంచెం ఓపిక పట్టండి.